జై శ్రీమన్నారాయణ.
ప్రియమైన మీడియా మిత్రులకు, print media, electronic media, social media, అన్ని రకాల మీడియాలందరికీ కూడా శుభ ఆహ్వానం. మీ అందరికీ కూడా భగవంతుని యొక్క మంగళాశాసనాలు ఉండాలని చెప్పేసి, భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి మీకు, మీ కుటుంబీకులకు, మీ సంబంధికులకు, మీరంటే అభిమానించే అందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి స్వామివారిని మరీ మరీ వేడుకుంటూ, మన యొక్క ఆలయం 1977 సంవత్సరంలో ఈ ఫాల్గుణ మాసం అశ్విని నక్షత్రం రోజు ప్రతిష్ట గావించబడింది. అప్పుడు ఇప్పుడున్నటువంటి చిన్నజీయర్ స్వామివారి గురువు గారు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. దాదాపు 10 రోజులు ఈ ఆవరణ మొత్తం కూడా పందిర్లు వేసేసి దాదాపు 9 హోమకుండాలతోటి ఆ యొక్క ప్రతిష్ఠ చేసిన తర్వాత తిరిగి పెద్ద స్వామి వారు 2 సార్లు మన యొక్క ఆలయాన్ని రావడం జరిగింది. 2 సార్లు వచ్చిన తర్వాత స్వామివారు ఏం చేసిందంటే అర్చకులందరినీ బయటకు పంపించేసి లోపల తను ఒక్కడే ఉండి తెర వేసుకొని లోపల ఒక్కడే ఒక అరగంట సేపు ఉండేవాడు. మళ్ళా స్వామివారితోటి ఏదైనా మాట్లాడుతున్నా లేకుంటే ఏమి ఒక మంత్ర స్వామికి ఏమన్నా ఇంకేమన్నా ఇది చేసినా తెలియదు, కానీ బయటకు వచ్చేటప్పుడు మాత్రం కళ్ళు మొత్తం ఎర్రగా అయిపోయి కళ్ళ నిండా బద్ద అంతే బయట చక్కగా వెళ్ళిపోయేవాడు. అతను 2 పర్యాయాలు వచ్చినాడు. అంటే మనకంటే దీనివల్ల ఏం తెలుస్తుందంటే మన యొక్క ఆలయము ప్రతిష్ఠ చేసినటువంటి ప్రతిష్టాపక ఆచార్యులు మన పెద్దజీయర్ స్వామి వారు అత్యంత పుణ్యమూర్తి, ఆయన సాక్షాత్తు నడిచే నారాయణ అని చెప్పి అంటారు. అటువంటి వాళ్ళ యొక్క చేతి చేత ఇక్కడ మన యొక్క ఆలయము ప్రతిష్ట గావించబడింది. అటువంటి ఆలయము ప్రతిష్టప్పుడు అనేక మంది అనేక రకాలుగా మనకు సహాయం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ కాలంలో మున్సిపల్ స్టేట్ వెంగళరెడ్డి గారు అని చెప్పేసి ఉండేవారు. ఆయన టైగర్ అని చెప్పారనమాట. అంటే అంత మనిషి గంభీరం. అక్కడ సీటు మీద కూర్చుందంటే ఎవరు చూడకుండా ఆయన దిగిన తర్వాత ఇక్కడికి వచ్చి సాయంకాలం ఇక్కడ కూర్చొని, ఇవాళ ఎక్కడికి పోదాం, రేపు ఎక్కడికి పోదాం అని చెప్పేసి, కొంగు కొడుకొని పోదాం అని చెప్పేసి అందరి చేత చందాలతోటి వసూలు చేసుకొని ఈ యొక్క ఆలయాన్ని యొక్క నిర్మాణం వారు, వారితో పాటు wanapathy ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులందరూ కలిసి మా నాయనగారు లక్ష్మీ నరసింహాచార్య వారు దీనికి 200 ఎకరాలు వారు కైంకర్యం చేయడం జరిగింది. వారు ఇక్కడనే కాకుండా ఇప్పుడు మన స్కూల్ గ్రౌండ్ దాదాపు 700 ఎకరాలు వారు ఇవ్వడం జరిగింది. వైద్యభక్తి ఇవ్వడం జరిగింది. మార్కెట్ యార్డ్లో కొంత స్థలం ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు wanapathy నగరంలో 200 ఎకరాలు వారికి ఉన్నాయి. అయితే ఆయన యొక్క దాతృత్వము, తర్వాత ఆయన యొక్క ఉదారత్వం వలన అన్ని కూడా దాన ధర్మాల కిందకే ఆయన వినియోగించడం జరిగింది. ఇంకా తీసుకుంటూ తప్పకుండా సంతానం కలుగుతుంది. అనేక దృష్టాంతాలు మన యొక్క ఆలయంలో జరిగింది. చాలామంది ఆ విధంగా సంతానం కలిగిన తర్వాత ఎంతో సంతోషంతో వచ్చి చెప్పడం జరిగింది, స్వామి ఆ గరుడ ప్రసాదం తీసుకున్నాం, మాకు సంతానం కలిగిందని చెప్పేసి. కాబట్టి అంత మహత్యం ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా 11 గంటలకు హోమం ఉంటుంది, విశేషమైన హోమాలు. ఆ రోజు ముఖ్యంగా 10వ తారీఖు అయిన తర్వాత 11వ తారీఖు సోమవారం రోజు మనకు ఉదయము 11 గంటలకు గరుడ హోమం ఉంటుంది. ఈ గరుడ హోమం ఎవరికైనా కాలసర్ప దోషాలు కానీ, ఇతర సర్పదోషాలన, రాహు దోషం కానీ, కుజ దోషం కానీ, ఎటువంటి సర్పదోషాలను కూడా ఆ యొక్క గరుడ హోమంలో కనుక పాల్గొంటే తప్పకుండా అవన్నీ కూడా శాంతిస్తాయని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. తర్వాత సాయంకాలం యథావిధిగా మళ్ళా హోమ కార్యక్రమాలు 6:30 గంటలకు ప్రారంభమవుతాయి. హోమ కార్యక్రమాలు ఉంటాయి. మరోజు ఉదయం అంటే మంగళవారం ఉదయము తిరిగి ఆ యొక్క హోమ కార్యక్రమాలు ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతాయి. ఆ రోజు విశేషంగా సుదర్శన నారసింహ ఇష్టి అంటే సుదర్శన నారసింహ హోమం జరుగుతుంది. చాలా పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. మనకు యజ్ఞాచార్యులు శ్రీ శ్రీ చక్రవర్తుల సుధన్వాచార్యులు అని చెప్పేసి వస్తున్నారు ఆయన. ఆయన ఈ యొక్క సుదర్శన నారసింహానికి ఆయన దీక్ష అన్నమాట. ఆయన అంటే ఆయన ఉపాసకుడు. ఆయన మంత్రోచ్చారణ చెప్తుంటే కనుక చాలా ఉత్తేజంగా ఉంటుంది మనకు. కాబట్టి మీ అందరికి కూడా నేను విలేకరులందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానం చేస్తున్నా, ఒక్కసారి మీరు వినండి. ఆ యొక్క హోమం లోపల మీరు కూర్చోండి, మీ దంపతులు వచ్చి కూర్చోండి. మీకు తర్వాత ఆ యొక్క హోమము నుంచి దాన్ని జరిగేటప్పుడు దాని తర్వాత ఫలితాలు కూడా మీకు తెలిసిపోతాయి ఎంబడి.